కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
9 నెలల నిరీక్షణ తర్వాత భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్ సురక్షితంగా భూమి మీదికి తిరిగి వచ్చారు. ఇక సునీత, వ్యోమగాములు బుచ్ విల్మోర్ మరో ఇద్దరు వ్యక్తులతో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ అంతరిక్ష నౌకలో బయలుదేరారు. బుధవారం తెల్లవారుజామున 3:27 ఫ్లోరిడా తీరంలో క్యాప్సూల్స్ విజయవంతంగా నీటిలో దిగింది. మొదట్లో భూమి వైపు గంటకు దాదాపు 27,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించిన క్రూ డ్రాగన్ క్యాప్సూల్ క్రమంగా దాని వేగాన్ని తగ్గించింది. గంటకు 186 కిలోమీటర్ల వేగంగా చేరుకున్న తర్వాత 4 పారాచూట్లు మోహరించబడ్డాయి. క్యాప్సూల్ సురక్షితంగా సముద్రంలో పడిపోయే ముందు అవరోహణను మరింత నెమ్మదింపజేసింది. పడవలతో అప్పటికే సిద్ధంగా ఉన్న నాసా సిబ్బంది వారికి ఒడ్డుకు తరలించారు. ఆ తర్వాత వ్యోమగాములను క్యాప్సూల్ నుండి బయటకు తీసి వైద్య పరీక్షల కోసం హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలించారు. అవి భూమి గురుత్వాకర్షణ శక్తికి పూర్తిగా సర్దుబాటు అయ్యే వరకు నిపుణుల పర్యవేక్షణలో ఉంటాయి. ఐఎస్ఎస్ నుండి క్రూ డ్రాగన్ అన్డాక్ చేసిన క్షణం నుండి వ్యోమగాములు భూమికి తిరిగి వచ్చే వరకు మొత్తం ఆపరేషన్ను నాసా ప్రత్యక్ష ప్రసారం చేసింది.
Here it goes, Dragon Freedom being lifted out of the water and onto our recovery vessel, Megan.
So once securely on
Welcome aboard the recovery vessel. Recovery personnel are completing final checks and stand by for translation to the egress platform.
Freedom copies.
కాగా అంతరిక్షంలో వ్యోమగాములు ఎక్కువ కాలం ఉండటం మంచిది కాదు. చెప్పాలంటే 6 నెలలకు మించి ఉండకూడదు. వయసు రీత్యా ఎదురయ్యే మానసిక, శారీరక ఒత్తిడి ఉంటుంది. ఎక్కువ రోజులు స్పేస్లో ఉండటంతో బుచ్ విల్మోర్ కంటే సునీత విలియమ్స్ మానసికంగా, శారీరకంగా చాలా ఒత్తిడికి గురయ్యారు. స్పేస్లో గ్రావిటీ ఉండదు. దీంతో ఆస్ట్రోనాట్లు ఐఎస్ఎస్లో గాల్లో తేలుతుంటారు. భూమిపైకి వస్తే అలాంటి పరిస్థితి ఉండదు. అందుకే వారికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. భూమిపై అడుగు పెట్టాక వాళ్ళు నడవలేరు. నెలల పాటు ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. వారు సొంతంగా నడిచేంత వరకు డాక్టర్ల పర్యవేక్షణలో ఉంటారు. కండరాల క్షీణత, ఎముకల సాంద్రత తగ్గుతుంది. తల తిరగడం వంటి సమస్యలతో ఇబ్బంది పడవచ్చు. స్పేస్లో ఉన్నప్పుడు బాడీలోని లిక్విడ్స్ పైకి కదులుతాయి. దీనివల్ల రక్త ప్రసరణలో మార్పులు వస్తాయి. లో బీపీ, ఎముకల కదలికలలో నొప్పి ఉండవచ్చు. కంటి చూపుతో పాటు గుండె సంబంధిత సమస్యలు ఎదురవుతాయి.
If you've just joined us, we had an on-time splashdown at 5:57 p.m. Eastern Time, and we can now see that the water recovery operations are continuing to progress. The nest where the Dragon spacecraft is located is going to get moved forward. This will happen after One of the recovery crew members.
గుండెకు కూడా రిస్క్ పెరుగుతోంది. అంతరిక్షంలో గుండె గట్టిగా రక్తాన్ని పంప్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి అది కండరాలను కోల్పోయి ఆకారం మారిపోయే అవకాశం ఉంది. ఓవల్ పేస్ట్ నుంచి మరింత గుండ్రని బంతిలా మారవచ్చు. చాలామంది వ్యోమగాములు తిరిగి వచ్చిన తర్వాత లేచినప్పుడు తల తిరుగుతున్నట్లు లేదా మూర్ఛపోతున్నట్లు అనిపిస్తుంది. ఈ పరిస్థితిని ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అని పిలుస్తారు. ఇలాంటప్పుడు రక్తపోటు అకస్మాత్తుగా పడిపోతుంది. వారి హృదయాలు మళ్ళీ గురుత్వాకర్షణకు అలవాటు పడడానికి సమయం పడుతుంది. అయితే ఇప్పుడు సునీతతో పాటు ఇతర వ్యోమగాములు భూమి వాతావరణానికి అలవాటు పడే ప్రక్రియను ప్రారంభిస్తారు. భూమి గురుత్వాకర్షణ శక్తికి వాళ్ళ శరీరాన్ని పూర్తిగా అలవాటు చేయడానికి టైం పడుతుంది. దీనికోసం వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవాలి. 9 నెలల పాటు మైక్రోగ్రావిటీలో ఉన్నాక శరీరాన్ని మళ్ళీ భూమి గురుత్వాకర్షణ శక్తికి అలవాటు చేయడం ఈజీ కాదు. అందుకే నాసా వాళ్ళ కోసం ఒక స్పెషల్ రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ రెడీ చేసింది.
There it goes, Dragon Freedom being lifted out of the water and onto our recovery vessel, Megan.
So once securely on
Welcome aboard the recovery vessel. Recovery personnel are completing final checks and stand by for translation to the egress platform.
Freedom copies.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.